అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు నేను ఈ స్పందిస్తున్న కారణం ఏమంటే, ఈ నెల మార్చి నాలుగవ తేదీ ఇఫ్తార్ సమయాన రాయచోటిలో జరిగిన ఒక వీర బ్రహ్మేంద్ర స్వామి ఊరేగింపులో జరిగిన గలాట గురించి ఇరు వర్గాలలో ఘర్షణలు జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో ఇది రంజాన్ మాసము మరియు మీరు చేస్తూ చేస్తున్న ఒక పండగ వాతావరణం అనుకోండి. ఈ ఘర్షణ చాలా బాధాకరం, ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేని విధంగా చాలా బాధాకరం. కాబట్టి ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా ముందే కొంచెము జాగ్రత్త పడి ఉంటే, ఇరు వర్గాలను పీస్ కమిటీ పిలిచారు అన్నారు, పిలిచి కూడా దానిపై స్పందించి ఒక కఠినంగా చేసి ఉంటే ఈ గలాటాలు వచ్చి ఉండవు. కాబట్టి ఆ ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా, ఆ ఎందుకంటే హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, సిక్కులు కానీ భారతదేశంలో అందరూ కలిసి ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా ఒకరి ఇంటి పక్కన ఒకరి ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది మరియు పోలీస్ శాఖది ఉంటుంది. వీళ్ళిద్దరే, ఎందుకంటే వీళ్ళిద్దరికే ఈ హక్కు ఉంది. కాబట్టి ఎవరు ఏ మతంలో కూడా అల్లరి ముక్కలు ఉన్నా వాళ్ళని శిక్షించాలి తప్పకుండా. మేము చాలా బాధగా చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే ఇలాంటి ఘటనలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నందుకు చాలా బాధగా ఉంది. మరో ముఖ్య విషయం ఏమనగా, ఎలాగైతే ఇప్పుడు మీరు కొందరి మీద వీళ్ల మీద వాళ్ల మీద కేసులు అంటున్నారు, ఆ కేసులు పక్క పక్కన పెట్టి ఇరు వర్గాల నుంచి కొంచెం మత పెద్దలు ఉంటారు, వాళ్ళని పిలిపించి సంధి చేసే ప్రయత్నం చేయండి. మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినా ఏ సెక్షన్ పెట్టినా ఇది సమాజానికి ఏదో జరుగుతుంది అనేది ఒక బ్యాడ్ మెసేజ్ పోతుంది. కాబట్టి ఇద్దరికి పిలిపించి సంధి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సంధి అనేది చాలా ముఖ్యము. ఏ పక్క నుంచి మరోసారి జరిగినా వాళ్ళని కఠినంగా శిక్షించవచ్చు. సంధి చేయకుండా మీరు ఇలాంటి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడితే రంజాన్ మాసం పూర్తి ఉంది, తిరిగి మళ్ళా మన హిందూ సోదరుల పండగలు ఉంటాయి ముప్పై తేదీ లోపల, అలా బాగుండదు కాబట్టి సంధి చేసే ప్రయత్నం చేయండి. ఆ సంధికి ఎవరు ఎక్కడి నుంచి ఏ హద్దులు ఎక్కడ ఉండాలి అనేది ఆ హద్దులు పెద్ద మనుషుల ద్వారా ఆ కింద వారికి సందేశం ఇస్తే బాగుంటుందని నేను ముస్లిం ఐక్య వేదిక నుంచి ఆ ఈ ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది భారతదేశంలో అందరూ కలిసిమెలిసి ఉన్నాము కాబట్టి ఇదే కలాసిమెలిసి ఉంటాము. ఎందుకంటే నిన్న మీరు చూశారు, భారతదేశం క్రికెట్ మ్యాచ్ గెలిచినప్పుడు మనం చాలా ఆనంద పడిపోతున్నాం. ఎందుకంటే భారతదేశం గెలిచింది, అక్కడ హిందువులు గెలిచలేదు, ముస్లింలు గెలిచలేదు, క్రైస్తవులు గెలిచలేదు, సిక్కులు గెలిచలేదు, అందరూ ఉన్నారు దాంట్లో. నాలుగు మతాల వాళ్ళు నాలుగు మతాల వారు ఉన్నా కూడా మేము భారతదేశం భారతీయులం కాబట్టి ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా మనము అన్నమయ్య జిల్లా ఎస్పీ గారికి నేను ఒక మెసేజ్ ఇస్తున్నాను. ఎస్పీ గారు సార్ మరియు కలెక్టర్ సార్ గారు మరోసారి అందరికీ పిలిపించి ఈ రంజాన్ ముగించక ముందే ఈ ఒక సంధిని సంధి కుదిరించి ఇన్షాల్లా మీరు సంధి కుదిరించి ఈ సెక్షన్ ఎత్తేసి ఆ సామాన్యంగా ప్రజలు ఆ సామాన్య ప్రజల సామాన్యత్వం వచ్చేటట్టు చేయవలసిందిగా నేను ప్రభుత్వానికి మరియు పోలీస్ శాఖకి కోరుకుంటున్నాను. మరియు రాయచోటికి సంతోషకరమైన వార్త కూడా ఒకటి ఏమంటే, ఎన్నో రోజుల నుంచి రాని మంత్రి పదవి ఆ రాయచోటికి ఇచ్చారు కాబట్టి ముఖ్యమంత్రి గారు మన మండలి రామ్ ప్రసాద్ గారి కూడా దీని మీద చొరవ తీసుకుని మేము ఓటు హక్కు ఉన్నవారు అందరూ సమానత్వంలో భాగస్వాములు కాబట్టి ఆ అందరికీ సమానంగా చూసి ఇవి కేసులు లేకుండా, ఈ కేసులు ఎఫ్ఐఆర్లు లేకుండా చూడవలసిందిగా ఇరు వర్గాల మీద, నేను ఒక మతము ఒక వర్గము అని నేను చెప్పను కాబట్టి ఇరు వర్గాల మీద ఇలాంటి ఆ సెక్షన్లు వేసి ఎఫ్ఐఆర్లు వేసి కేసులు వేయకుండా ఆ ఆ కేసులు కూడా తీసేసి ఆ మరోసారి ఇలాంటి ఘటనలు చేయకుండా ఆ భద్రతగా భద్రత ఇస్తూ కాపాడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. నా ఈ సందేశంలో ఆ ఎవరికైనా బాధ కలిగి ఉంటే ఆ అందరూ నన్ను ఆ క్షమిస్తారని ఆశిస్తున్నాను. మంచి సందేశం ఇది, ఎందుకంటే పవిత్ర మాసం కాబట్టి రంజాన్ మాసము, వాళ్ళు పండగ చేసుకున్న మన హిందూ సోదరులు కూడా వాళ్ళు కూడా పండగ ఆ నేను యాత్రలో వచ్చినప్పుడు కూడా నేను అక్కడి నుంచే ఆ ఆ గుడి నుంచే మేము మొదలు పెడుతున్నామని మేము చెప్పాము. అందుకు మనమంతా కలిసిమెలిసి ఆ భారతదేశంలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉండాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ ఈ ఒక నా మంచి సందేశం మీ అందరికీ నచ్చితే మీరు కూడా షేర్ చేసి కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.